నువ్వు తాళి కట్టిన భార్యని ఇంకొకరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? దగ్గరుండి పెళ్లి బాజాలు వాయించాలనుకుంటున్నావా? నీకు అర్థమవుతుందా అని చెప్పగానే, అదేంటి అమ్మాయి గారు అలా మాట్లాడతారు? ఏదో ఆపద్ధర్మంగా కట్టిన తాళి తాళి అంటారేంటి? ఆపద్ధర్మం కట్టిన అమాయకంగా కట్టిన తాళి తాళే, నేను నీ పెళ్ళాన్నే. మీ అమ్మ చెప్పింది అది కూడా నీకు అర్థం కాలేదు. మా అమ్మ కంటే నేను ప్రేమించిన అమ్మాయి సంగతి తెలియక చెప్పింది. కానీ మీకు తెలుసు కదా నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పగానే, ప్రేమించిన అమ్మాయి పెళ్ళంగా భావిస్తున్నావు కానీ తాళి కట్టిన అమ్మాయిని పెళ్ళంగా భావించవా? నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నేను పెళ్ళాన్ని, నేను ఈ పెళ్లి చేసుకోను, జరగనివ్వను అని చెప్పేసి అయితే సింధూర గట్టిగా చెప్తుంది. ఇక చంటి విశాల్ని తీసుకొని కౌశిక్ని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. సింధూర ఎలాగైనా సరే నేను కౌశిక్తో మాట్లాడాలి, ఇదే మంచి టైం అని చెప్పేసి బయటికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సింధూర అలాగే పరుగున వాళ్ళ వెనకంగా పరిగెడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు దిగి వాకింగ్ చేస్తూ ఉంటారు. సింధూర అక్కడికి వస్తుంది. నేను మీతో మాట్లాడాలి, చంటి కొంచెం పక్కకు వెళ్తావా అని చెప్పగానే చంటి పక్కకు వెళ్ళిపోతాడు. చెప్పండి, మీరు ఏది చెప్పినా నేను విశాల హృదయంతో అర్థం చేసుకుంటాను అని చెప్పేసి కౌశిక్ అంటాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పగానే ఇక కౌశిక్ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అదే మాట చంటి కూడా వింటాడు. మరి చంటి అక్కడికి వచ్చి వీళ్ళకి సర్ది చెప్తాడా? కౌశిక్ అర్థం చేసుకుంటాడా? లేకుంటే ఏం చేస్తాడు?